అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ నీ జత నేనని 21వ భాగం. నందుని కాలేజ్కి ఫస్ట్ డే తీసుకెళ్తూ ఉంటాడు అభి. బిందుకి కూడా అదే మొదటి రోజు. ఇంకో కిలోమీటర్ దూరంలో కాలేజీ వస్తుంది అనగా ట్రాఫిక్ సిగ్నల్ పడి బండి ఆపాడు అభి. వాళ్ళ నాన్నతో కబుర్లు చెప్తూ రోడ్డు మీదకి దృష్టి సారించిన బిందుకి అభి బండి కనబడుతుంది. బండి నెంబర్ వైపు చూస్తుంది. అన్నయ్య బండే నిశ్చయించుకుంది. బండి మీద ఎవరున్నారో చూసింది. గాలికి చున్నీ ఎగురుతుంటే ముఖం కనపడకుండా ఉన్న అమ్మాయిని చూసి, అమ్మో అన్నయ్య, నా అనుమానం నిజం చేస్తున్నావా? నన్ను దింపమంటే దింపలేదు కానీ ఎవరినో ఎక్కించుకుని వెళ్తున్నావా? కారు దిగుదామని డోర్ తీయబోయింది. ఇంతలో సిగ్నల్ పడి అభి బండి ముందుకు వెళ్ళిపోయింది. కారులోనే కూర్చుని ఆ బండి మీద అమ్మాయి ఎవరా అని ఆలోచించింది. ఒకవేళ లవరయ్యుంటే అమ్మాయి అటూ ఇటూ కాళ్ళేసుకుని కూర్చుని బల్లిలా అతుక్కుపోయేది కదా. ఎవరికైనా లిఫ్ట్ ఇచ్చుంటాడు. కూరగాయల మార్కెట్ కూడా ఇటే కదా. అన్నయ్య ఏ పని మీద ఇటెళ్తున్నాడో. అంతే, వాడెవరికో లిఫ్ట్ ఇస్తే నేను తప్పుగా అనుకుంటున్నాను. రిలాక్స్ అయిపోయింది బిందు. తర్వాత కాలేజీలో దింపి చక్రధర్ జాగ్రత్తగా వెళ్ళమని చెప్పి వెళ్ళిపోయాడు. కాలేజీకి రాగానే బండి పార్క్ చేశాడు అభి. అంత పెద్ద కాలేజీని ఇంత కళ్ళేసుకుని చూస్తుంది నందు. ఇవి ఎప్పుడో కట్టినవి కదా నందు, పైగా యూనివర్సిటీ క్యాంపస్ చాలా పెద్దగా ఉంటుంది. గేటు దగ్గర నుండి నీ క్లాస్ జరిగే బిల్డింగ్కి వెళ్ళాలంటే దగ్గర దగ్గర 2 కిలోమీటర్లైనా నడవాలి. రా వెళ్దాము. అభి అడ్మిషన్ ఆఫీస్కి తీసుకెళ్లి కాలేజ్ గుర్తింపు కార్డు ఇప్పించి క్లాసులు ఏ బ్లాక్లో జరుగుతున్నాయో తెలుసుకున్నాడు. నందు, ఇటువైపు కాలేజ్ స్టోరు, లైబ్రరీ, క్యాంటీన్ ఉన్నాయి. నీకు కావలసిన పుస్తకాలు అవి పెట్టుకోవడానికి బ్యాగ్ తీసుకుందాము. నీకు లైబ్రరీ చూపిద్దామని ఇటు తీసుకెళ్తున్నాను. మొదటి రోజు కదా, క్లాసులు అప్పుడే మొదలు పెట్టరు, సరేనా? అభి చెప్పిన దానికి తలూపి అతనితో పాటు నడుస్తుంటే ఎప్పుడూ తలుపుకు రాని వాళ్ళ నాన్న స్మృతిలోకొచ్చాడు. నాన్నుంటే ఇలాగే చేసేవాళ్ళేమో తను మనసులోనే అనుకుంది. చిన్నప్పుడు స్కూల్ మొదలయ్యే ప్రతి ఏడు తరగతి పిల్లల్ని వాళ్ళమ్మా నాన్నలు దగ్గరుండి పుస్తకాలు తీసుకుని క్లాస్ దగ్గర దిగిపెట్టేవాళ్ళు. నానమ్మనంత దూరం నడిపించలేక తనే డబ్బులు తీసుకెళ్లి స్కూల్లో కావలసినవి తీసుకునేది. అలాంటిది ఇన్నేళ్లకి ఆమె కోసం అభి ఇలా చేస్తున్నాడంటే ఎంతో ఇష్టంగా అభి వైపు కళ్ళెత్తి చూసింది. చిన్నప్పుడు కోల్పోయినదేదో ఇప్పుడు ఒకేసారి తనకి దొరికినట్టయి కన్నీళ్లు తెచ్చుకుంది. అప్పుడే నందుని చూసిన అభి ఒక్కసారిగా ఆగి, ఏమైంది నందు, కంట్లో ఏమైనా పడిందా చూడనివ్వు ఆదుర్దగా అడిగాడు. ఆ మాటకి ఏమీ లేదన్నట్టు తలూపి అతని చేయి పట్టుకోవాలని చూసింది. వెంటనే ఆమని మొహం గుర్తొచ్చి చేయిని వెనక్కి తీసుకుంది. వెనక్కి తీసుకోబోతున్న చేయిని అభి గబుక్కున అందుకుని, భయపడుతున్నావా నందు? నీకేం భయం లేదు. నీ చేయి పట్టుకునే నడుద్దామనుకున్నాను, నీకు కాస్త ధైర్యంగా ఉంటుందని. కానీ రేపొద్దున్న నిన్నెవరైనా ఆట పట్టిస్తారు. పోనీ కాసేపు ఇక్కడ కూర్చొని వెళ్దామా, ధైర్యంగా ఉంటుంది.
నందు వద్దు అన్నట్టు తలూపింది. నందు తల మీద చెయ్యేసి, చిన్నపిల్లలా బేలగా ముఖం పెట్టావు, ఒక్కోసారి గడుసుగా ఉంటావు, పద మరి వెళ్దాము అని ముందుకడిగేశాడు. నందు, నువ్విక్కడ చదివేది ఒక సంవత్సరం మాత్రమే. హ్యాపీగా నీకు నచ్చినట్లు ఉండు, అందరితో కలు, ఫ్రెండ్స్ని చేసుకో, మాట్లాడు. దానికి కూడా తలూపింది నందు. ఇదిగో ఈ తలూపడాలు ఆపు, నీకు నోరుంది కదా, మాట్లాడాలి. కొంచెం భయపడుతున్నావు, ఇదిగో ఈ జ్యూస్ తాగెళ్ళు, కాస్త భయం తగ్గుతుంది. అభి అంత ప్రేమగా మాట్లాడుతుంటే నందు మనసులో పొంగిపోతుంది. అక్కడికి దూరంగా కొంతమంది అబ్బాయిలు గుంపుగా నిలబడి మధ్యలో ఎవరో కొంతమంది అబ్బాయిల్ని నిలబెట్టుకుని వివరాలు అడుగుతున్నారు. వాళ్ళు చాలా గట్టిగా మాట్లాడుతున్నారు. వాళ్ళ మాటలు నందుకి వినపడుతున్నాయి. ఒరేయ్, నువ్వు జాయిన్ అయింది మొదటి సంవత్సరంలోనే, ఈ వయసుకే 6 ప్యాకా? ఎంతమందిని పడేయాలని ఇలా పెంచావురా? ఒక సీనియర్ ముందున్న జూనియర్ని అడుగుతున్నాడు. అలా ఏం కాదు సార్, పోలీస్ అవడం నా అంబిషన్, అందుకని ఫిజికల్ ఫిట్నెస్ మెయింటైన్ చేస్తున్నాను. పోలీస్ అన్న మాట వినపడగానే వెంటనే పార్థు గుర్తొచ్చాడు నందుకి. ఎవరా అని చూద్దామని ప్రయత్నించింది, కానీ కనపడలేదు. అప్పుడే అభి డైరీ మిల్క్ చాక్లెట్ తీసుకొచ్చి నందు ముందు నిలబడ్డాడు. నందు, ఏదైనా మంచి పని మొదలెట్టే ముందు తీపి తింటే మంచిది. ఓపెన్ చేసి నందు నోటు ముందు పెట్టాడు. చిన్నగా కొరికింది. ఫస్ట్ టైం నందు, వద్దు అనుకుండా తిన్నావు అని క్లాస్కి తీసుకెళ్తూ నందు కొరికిన వైపే తను కూడా కొరికి మిగతాది ర్యాప్ చేసి, ఇదిగో ఇది నీ దగ్గర ఉంచుకో, ఎప్పుడైనా నీకు మూడీగా అనిపించిందనుకో ఈ చాక్లెట్ తిను, మూడ్ స్వింగ్స్ని ఈ చాక్లెట్ సెట్ చేస్తుంది, డల్లుగా అనిపించినప్పుడల్లా ఒక బైట్ చెయ్యి. అలాగే అంటూ తలూపింది నందు. అలాగే అని అతిగా తినకు, ఎక్కువ తింటే బరువు పెరిగిపోతారు, నీకేమో గాని తర్వాత నిన్ను మోయడం నాకు కష్టం. దానికి కూడా అలాగే అంటూ సమాధానమిచ్చింది. అభి మాట పూర్తిగా అర్థమయ్యి కోపంగా చూసింది. అదే నాకు అంటే నా బండికి. నందు, ఇదంతా నిజమైన కోపమేనా? ఇంకా అంతే కోపంగా చూస్తుంది. సరే, నీ కోపం నిజం, మరి అది ఇక్కడే తీర్చేసుకుంటావా? అసలు మీరిందాక చేసిన పనికి అమ్మమ్మకి చెప్పాలి. అంజి ముందు పరువు తీయలేక ఊరుకున్నాను. ఇంకోసారి అలా చేస్తే అమ్మమ్మకి చెప్తాను. ఏంటి, అంజి ముందు నా పరువు తీయలేక ఆగావా? లేకపోతే కొట్టేదానివా? ఏమైనా చేస్తే అమ్మమ్మకి చెప్తావా? అమ్మో చెప్పకమ్మా, ఆవిడ నోరంటే నాకు మహాభయం. ప్లీజ్ నందు, జాలిగా అడిగాడు. అది అలా ఉండండి అంటూ చిన్నగా నవ్వుకుంది. నవ్వుతున్న నందుని చూసి ఆమె మూడ్ మారిందని అర్థమైంది అభికి.
అక్కడ నందు క్లాస్ ఏంటో తనే వెళ్ళి కనుక్కోమని, క్లాసులు అవ్వగానే బండి దగ్గరికి రమ్మని చెప్పాడు. నీకోసం నేను అక్కడే ఎదురు చూస్తూ ఉంటాను అని వెళ్ళిపోయాడు. నందు లోపలికి అడుగు పెట్టేసరికి గట్టిగా 30 మంది కూడా లేని ఆ క్లాస్లో అందరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. కొంతమంది పరిచయాలు మొదలు పెడితే తలూపబోయింది. మళ్ళీ ఆగి నోటితో సమాధానాలు ఇచ్చింది. మొదటి రోజు 1 గంట కల్లా క్లాసులు అయిపోయాయి. ఆ రోజే పరిచయమైన అమ్మాయితో వస్తుంది నందు. పర్లేదు, కొంచెం నందు కలుస్తుంది, ఎవరినో పరిచయం కూడా చేసుకుంది అనుకున్నాడు అభి. అభి బండి స్టార్ట్ చేయగానే ఆమెతో వచ్చిన అమ్మాయికి ఉంటాను అని చెప్పి బండెక్కబోయింది. అభి ఎవరో నందుకి ఏమవుతాడో అర్థం కాక అనుమానంగా అభి వైపు చూసింది ఆ అమ్మాయి. హాయ్, నా పేరు అభిరామ్, నందు కజిన్ని అని పరిచయం చేసుకున్నాడు. హాయ్, నా పేరు రమ్య, నేను ఇక్కడే హాస్టల్లో ఉంటానండి, ఇటు పక్కనే. బాయ్ నందిత చెప్పి రమ్య వెళ్ళిపోయింది. ఇంటి దగ్గరికి రాగానే నందుని దింపి, నేను వెళ్ళొస్తా నందు, మళ్ళీ రేపొస్తాను అని వెళ్ళబోయాడు. ఆ మాటకి ముఖం కోపంగా పెట్టి నిల్చుంది. మళ్ళీ ఇప్పుడేమైంది, రేపొస్తా అన్నాను కదా. టైం చాలా అయింది, భోజనం చేసి వెళ్ళొచ్చుగా. దానికే కోపంగా చూడాలా, చెప్పొచ్చు కదా. అభి భోజనం చేసి వెళ్ళగానే నందు కాలేజీ విశేషాలన్నిటినీ అంజీకి చెప్తూ కూర్చుంది. అంజితో చెప్తున్న కబుర్లన్నీ బయట తన అమ్మమ్మకి వినపడుతున్నాయి. ఇదిలా కాలేజీకి వెళ్తే కొంచెం మనుషుల్లో పడుతుంది. కానీ నందు అభిని పేరు పెట్టి పిలవడం లేదు, బావా అని కూడా అనట్లేదు. ఎందుకు? రాత్రి 10ంటికి ఇంట్లోకి వస్తున్న అభిని చూసి అన్నయ్య అంటూ ఎదురెళ్ళింది బిందు. జేబులో నుంచి డైరీ మిల్క్ చాక్లెట్ తీసిచ్చి ఫస్ట్ డే ఎలా జరిగింది చిన్ని అంటూ అడిగాడు. బిందు అన్నీ చెప్తూ ఉంటే తన తల్లి ఆమని దగ్గరికెళ్ళి మెడ చుట్టూ చేతులు వేసి సారీ అమ్మా అంటూ బుగ్గ మీద ముద్దు పెట్టాడు. అభి మాట్లాడే వరకు మాట్లాడకూడదనుకున్న ఆమని, నీకు ఎవరినెలా పడేయాలో తెలుసు కన్నా అని కళ్ళల్లో నీళ్లు తిప్పేసుకుంది. నుదుటి మీద ముద్దు పెట్టి, నీ మాటల్లో నా మీద ద్వేషం ధ్వనిస్తే నా మనసుకి చాలా కష్టంగా ఉంటుంది కన్నా, ఇంకెప్పుడు అలా మాట్లాడకు అని చెప్పింది. అమ్మా, ఇలా ఆలోచించే నువ్వు నందుని అన్న మాటలు ఎలా అన్నావు అని మనసులోనే అనుకున్నాడు. అలాగే అన్నట్టు తలూపాడు. ఒరేయ్ అన్నయ్య, నువ్వుగానే పొద్దుట మా కాలేజీ వైపు వచ్చావా? చంపేసింది, చూసేసిందా? అభి ఆలోచిస్తుంటే బిందుకు అనుమానం వచ్చి, ఎవర్రా అమ్మాయి అని అడిగింది. ఎవరా? నీ వదిన. చాలా ఎంతసేపు నా మీదే అనుమానం. ఛీ, ఎక్కడైనా పెడితే గిడితే ఆడపిల్లల మీద నిఘా పెడతారు. ఈ ఇంట్లో ఏంటో అబ్బాయి మీద పెడుతున్నారు.
అమ్మా, ఇలా అయితే నేను ఏదో ఒకరోజు ఒక అమ్మాయిని తీసుకొచ్చేసి హారతి ఇప్పించేస్తాను. సారీరా అన్నయ్య, ఎవరైనా లిఫ్ట్ అడిగితే ఇచ్చావా లేక మనకి తెలిసిన వాళ్ళ అని తెలుసుకోవాలని అడిగాను అంతే, దానికి అంత కోపం ఏంటి? ఇంకెప్పుడు అలా అడగనులే. ఆహా, ఎంత మంచి చెల్లివే చిన్ని నువ్వు. నువ్వే ప్రశ్నలు వేసి వాటికి సమాధానాలు కూడా నువ్వే ఇచ్చేసావు అని మనసులో అనుకుంటూ ఆ అమ్మాయికి లిఫ్ట్ ఇచ్చాను చిన్ని అంతే చెప్పి భోజనం తినడం ముగించి పైకి వెళ్ళిపోయాడు. ఇంట్లో అనుమానం రాకూడదని ఎక్కడికి వెళ్తున్నాడో చెప్పడం ఆపేశాడు అభి. సాధ్యమైనంత వరకు నందుని బిందు టైం కన్నా ముందే తీసుకెళ్లడం అలవాటు చేసుకున్నాడు. రోజూ పొద్దున్నే నందుని కాలేజీకి తీసుకెళ్లడం, సాయంత్రం తీసుకురావడం అలా దొర్లిపోతున్నాయి రోజులు. ఒకరోజు మళ్ళీ స్కూటీ మీద వెళ్తున్న బిందుకి కనిపించాడు అభి. లిఫ్ట్ ఇస్తున్నాడని లైట్ తీసుకుంది. అలా జరిగిన నెల తర్వాత మళ్ళీ అదే జంక్షన్లో సిగ్నల్ దగ్గర అభిని చూసింది. నందుకేదో చెప్తూ బండద్దంలో నందునే చూస్తున్నాడు అభి. ముఖానికి స్కార్ఫ్ కట్టుకున్న నందుని గుర్తుపట్టలేదు బిందు. ఆ డ్రెస్సుని మాత్రం గుర్తుపట్టింది. మొదటి రోజు వేసుకున్న డ్రెస్సే. లిఫ్ట్ అని మొదలుపెట్టి ఆ అమ్మాయి లైఫ్లోకి ఎంట్రీ ఇచ్చేసావా అన్నయ్య? నిన్నీరోజు రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటాను. ఆ అమ్మాయి ఎవరో చూస్తా. అభి బండిని ఫాలో అయింది. యూనివర్సిటీ క్యాంపస్లో వాహనాలు లోపలికి వెళ్లే ద్వారం గుండా అభి నందు బండి మీద వెళ్తే అభి ముందుకెళ్ళి ఆపాలని వాహనాలు బయటకొచ్చే దారిలో నుండి వెళ్ళబోయింది బిందు. బిందు చేయబోయిన పనికి గేటు దగ్గర సెక్యూరిటీ విజిల్ వేస్తున్నాడు. వాళ్ళని తప్పించుకొని స్పీడుగా వెళుతుంది. ఎంత రైజ్ చేస్తున్నా సరే బండి ముందుకు కదలటం లేదు. ఏంటా అని తల వెనక్కి తిప్పి చూసింది. స్కూటీ వెనక సీట్ హ్యాండిల్ని గట్టిగా పట్టుకొని నిలబడ్డాడు పార్థు. మీరా అంటూ బండి హ్యాండిల్ని వదిలేసింది. మేడం జాగ్రత్త అంటూ బండి ఇంజిన్ ఆపాడు పార్థు. ఏంటండి మీరు? నేనెంత ఇంపార్టెంట్ పని మీద వెళ్తున్నానో తెలుసా మీకు? ఓహో, మీకే పనుండి అలా రూల్స్ పాటించకుండా వెళ్తున్నారా? నేనింకా ఏ వెధవా మళ్ళీ బాటిల్ పట్టుకొని వస్తుంటే కంగారులో డైరెక్షన్ చూసుకోకుండా వెళ్తున్నారనుకున్నాను. ఈలోపు సెక్యూరిటీ గార్డ్ వచ్చి బిందు బండిని తీసుకున్నాడు. అంకుల్ ప్లీజ్ ప్లీజ్ ఈసారి వదిలేయండి, నేను వెళ్తాను. వెళ్దువమ్మా, మా ఆఫీసర్ వచ్చాక వెళ్దువుగాని. ఈలోపు నీ బండిని పక్కన పెడతాను, నువ్వు వెళ్ళి ఆ గదిలో కూర్చో. బిందుకి చెప్పి thank you బాబు అని పార్థుకి చెప్పి వెళ్ళిపోయాడు. ఇదంతా అసలు మీ వల్లే అని బిందు పార్థు మీద గుడ్లురిమింది. నేనేం చేశానండి, మీరలా రూల్స్ బ్రేక్ చేసి వెళ్తున్నారు. ఎవరైనా ఎదురొస్తే మీకే ప్రమాదం, అందుకే అలా ఆపాను.
అయితే వాళ్ళకి నన్ను పట్టిస్తారా? వాళ్ళు నా బండి ఇచ్చే వరకు మీరు నాతోనే ఉండండి. అది నా చేతికి అప్పజెప్పే పూచి మీదే. అమ్మో, ఈ అమ్మాయి ఏంటి కొంచెం తేడాగా ఉంది. పార్థు టైం చూసుకొని 10 నిమిషాలు ఉంటానండి, ఆ తర్వాత నాకు క్లాస్ ఉంది, వెళ్ళిపోతాను. ఆహా, ఏదో నీ గర్ల్ ఫ్రెండ్కి టైం ఇచ్చినట్టు ఇస్తున్నావు. నా బండి నా చేతికొచ్చే వరకు నువ్విక్కడే, కదలడానికి వీల్లేదంతే. గొంతు చించుకుని అరిచింది బిందు. అయ్యే బాబోయ్, అరవకండి అంటూ చుట్టూ చూసి ఆ గదిలో కూర్చుందాం రండి అని సెక్యూరిటీ రూంలోకి తీసుకెళ్లాడు పార్థు. అభి అప్పుడే అదే దారిలో నుంచి బయటికి వెళ్ళిపోయాడు. సెక్యూరిటీ ఆఫీసర్ వచ్చి, మీరు ఈ క్యాంపస్ స్టూడెంట్ కాదు, ఎందుకొచ్చారు ఇక్కడికి? బిందుని అనుమానంగా అడిగాడు. నేను ఎందుకొచ్చాను అంటే, ఇదిగో ఈయన్ని కలవడానికని వచ్చాను, పార్థు గారిని. నన్ను ఒక పెద్ద ప్రమాదం నుండి కాపాడారు, అందుకని కుదిరితే thanks చెప్దామని, ఇంకా అది కూడా సరిపోలేదంటే చిన్నపాటి సన్మానం చేద్దామని అనుకుంటున్నాం అని పార్థుని చూసి కన్నుకొట్టింది. వామ్మో, ఈ అమ్మాయి తడుముకోకుండా ఎన్ని అబద్ధాలు చెప్తుందేంటి? ఓకే మేడం, మీరు ఆయన్ని కలవడానికి వచ్చారు, కానీ సైన్ బోర్డులు చూసి కూడా మీరు ఆగలేదేంటి? మీకు ఒక వారం కౌన్సిలింగ్ కావాలి. అక్కడ మీకు బండిని ఎంత సురక్షితంగా నడపాలో, ఒక మనిషి ప్రాణం విలువేంటో చెప్తారు. ఏంటి 1 వీక్ కౌన్సిలింగా? క్లాసులో పాఠాలే వినలేక ఇలా రోడ్డు మీద తిరుగుతాను, అలాంటిది ఆ లెక్చర్స్ నేనెక్కడ వినగలను? నో, ఎంతో కొంత డబ్బు తీసుకుని ఈసారికి వదిలేయండి. సరే మేడం, కౌన్సిలింగ్ వదిలేండి, స్టేషన్కి వెళ్దామా? ఏం స్టేషన్? రైల్వే స్టేషన్కి వెళ్తారా మేడం? పోలీస్ స్టేషన్కి. అయ్య బాబోయ్, పోలీస్ స్టేషన్కా? చూడండి, పోలీస్ స్టేషన్కి వెళ్తే నాన్న ఇంకా నాకు బండివ్వరు. పార్థుకి చెప్తూ బిక్కమొహం పెట్టింది. సార్, ఈ ఒక్కసారికి ఎక్స్క్యూజ్ చేయండి, ఇంకోసారి ఈ అమ్మాయి అలా చేయదు అని అడిగాడు పార్థు. చూడమ్మా, ఈసారికి ఇతని కోసం నిన్ను వదిలేస్తున్నాను, ఇంకోసారి ఇలా జరిగిందనుకో. అప్పుడు కూడా అతని కోసం నన్ను వదిలేస్తారా అండి? అమాయకంగా ముఖం పెట్టి అడిగింది బిందు. నా కోసం ప్రతిసారి మిమ్మల్ని ఎందుకు వదిలేస్తారండి అని కొంచెం విసుగ్గా అడిగాడు పార్థు. వీడు మామూలు మబ్బు అనుకున్నాను, కారు మబ్బు. ఏదో ఆయనతో కామెడీ చేస్తుంటే ఇలా విసుక్కుంటున్నాడేంటి? ఏమండి, మీరు నా బండెక్కారంటే నేను లోపలికి వస్తాను, అక్కడ మా అన్నయ్యని వెతుక్కుంటాను, మీరు మీ క్లాస్కి వెళ్ళిపోండి. కాదు మేడం, మీ అన్నయ్య ఇదే కాలేజ్ అయితే ఫోన్ చేయొచ్చు కదా, ఎందుకు ఇలా వెతుక్కోవడం? అది కాదండి, మా అన్నయ్య జీవితంలో ఎవరో ప్రవేశించారు, అది నేను పోలీస్ డాగ్లా కనిపెట్టాలి. అయ్య బాబోయ్, నోరు తెరిస్తే అమ్మాయి ఆపదనుకుంటా, ఈ ఇంట్లో వాళ్ళు ఎలా భరిస్తున్నారో ఏంటో అనుకున్నాడు పార్థు. మీరు ఏంటో మాట్లాడుతున్నారండి, ఇప్పుడు అవన్నీ ఎందుకు?
ఇప్పుడేంటి, ఎందుకు అని మీకు తెలియాలి అంతే కదా. పదండి, అక్కడ క్యాంటీన్కి వెళ్ళి ఛాయ్ తాగుతూ ఛాయ్ పే చర్చా కార్యక్రమం పెట్టుకుందాం. అయ్య బాబోయ్, ఇప్పటికే బుర్ర వేడెక్కిపోయిందండి. ఇప్పుడు వద్దులే, మరెప్పుడైనా వెళ్దాం. అంతేలేండి, మీ ఫ్రెండో గర్ల్ ఫ్రెండో అయితే టీ ఏం కర్మ, బీరు కూడా తాగుతారు. హలో మేడం, ఇప్పుడేంటి మీకు నాకు ఉన్న పరిచయం ఎంతని, మన మధ్య ఈ డిస్కషన్ ఏంటి? ఓ పరిచయమా, దాందే ముందులండి, ఇప్పుడు చేసుకుందాం. చెయ్యి ముందుకి చాపి, హాయ్, నా పేరు బిందు, దగ్గర వాళ్ళు చిన్ని అంటారు నవ్వుతూ చెప్పింది. బుగ్గ మీద డింపులతో ముగ్ధ మనోహరంగా ఉంది. చూస్తూ ఉండిపోయాడు పార్థు. పార్థు చెయ్యివ్వకపోవటంతో ఇబ్బందిగా నవ్వి చెయ్యి వెనక్కి తీసుకొని, రా పార్థు, మనం వెళ్ళి చాయ్ తాగుదాం అనగానే, రండి నుండి రాకొచ్చేశారా? మనమిద్దరం ఫ్రెండ్స్ అయ్యాం కదా, ఇంకా మర్యాదలేంటి, పద అని షాప్ దగ్గరికి వెళ్ళి చాయ్ తీసుకుని ఇద్దరూ కూర్చున్నారు. చెప్పండి. పార్థు, అదిగో నువ్వింకా నన్ను ఫ్రెండ్ అనుకోవట్లేదు. సర్లేండి, చెప్పు బిందు. ఇదిగో ఈ సీక్రెట్ మనిద్దరి మధ్య ఉండాలి, నువ్వు నా ఫ్రెండ్ అని చెప్తున్నాను. సరే అన్నట్టు తలూపాడు పార్థు. ఇదిగో గత కొన్ని రోజులుగా మా అన్నయ్య ఎవరో అమ్మాయిని రోజు మీ కాలేజీలో దింపుతున్నాడు. అది ఎవరు అనేది నేను కనిపెట్టాలి. ఇంతేనా? ఇదేదో మీ అన్నయ్యని డైరెక్ట్గా అడిగేస్తే పోలా? ఆహా, ఏమి ఐడియా! పోయింది, అదిరిపోయింది పో. పోలీస్ అవుతాడంట పోలీసు. దొంగని వెళ్ళి దోచిందెక్కడా అంటే నిజం చెప్తాడా? అదేం పోలికండి. ఆ మరి నీ సలహా కూడా అలాగే ఉంది. ఫస్ట్ రోజే వాళ్ళని చూసినప్పుడే అడిగా, చెప్పేవాడైతే చెప్పేవాడు కదా. లేదు, చెప్పలేదు. ఎక్కువ మాట్లాడితే ఇంటికి తీసుకొచ్చి నాతో హారతి పట్టిస్తా అన్నాడు. మరి ఆ విషయం వదిలేయకుండా మీరెందుకు వాళ్ళ వెనక తిరుగుతున్నారు? అదిగో మళ్ళీ మీరునా? అదే నువ్వు ఎందుకు తిరుగుతున్నావు? ఏం చెప్పమంటావు పార్థు, నాకు మా అన్నయ్య అంటే చాలా ఇష్టం. అయితే నువ్వెక్కడి వాడివయ్యా బాబు, కొంచెం చెప్తే అల్లుకుపోవాలి. ఉండు, నిన్ను నా సిచ్యువేషన్లో పెడతా, అప్పుడు నీకు అర్థమవుతుంది. ఆలోచించు. లాస్ట్ టైం అక్క అన్నావు కదా, నీ అక్క నీకు తెలియకుండా నీ బావని తీసుకొచ్చి, ఒరేయ్ తమ్ముడు ఇతడే నీ బావ అంటే నువ్వేం చేస్తావు? చిన్నప్పుడు చూసిన నందు తాలిబొట్టు కళ్ళ ముందు మెదిలింది. మా అక్క నిన్నేళ్ళు ఎందుకు ఒంటరిగా వదిలేశావని కాలర్ పట్టుకొని గట్టిగా అడుగుతాను. కోపం తెచ్చుకున్నాడు పార్థు. బిగుసుకున్న పార్థు దవడ కండరం చూసి, అమ్మో ఇతనేంటి వేరేలా కనెక్ట్ అయ్యాడు, కొంచెం వివరంగా చెప్పు నువ్వేమంటున్నావో. అప్పుడు గానీ అర్థమవలేదు పార్థుకి. కాస్త సర్దుకొని, నా విషయం వద్దు గాని నువ్వు చెప్పు. నాకు మా అన్నయ్య అంటే చాలా ఇష్టం. మా అన్నయ్యకి నేనంటే అంతే ఇష్టం. అందుకే మా అన్నయ్య లైఫ్లోకి వచ్చే అమ్మాయిని మొదటిగా నేనే చూడాలనుకుంటున్నాను. అలాగే మా వదినికి కూడా నేను నచ్చాలి.
బానే ఉంది, అలాగే చూడు. వెళ్దామా మరి? ఆగాగు, ఇంకా అవ్వలేదు. ఇలా ఇరుక్కుపోయానేంట్రా దేవుడా. చెప్పు. మరేమో మా అన్నయ్య పైకి గట్టిగా మాట్లాడతాడు కానీ లోపల చాలా సెన్సిటివ్. తన వల్ల ఎవరు బాధపడ్డా తట్టుకోలేడు. అయితే? అబ్బా, ఆ పాయింట్కే వస్తున్నా ఉండు. మా అన్నయ్య ఒకవేళ ఎవరినైనా ప్రేమించి రేపొద్దున మా అమ్మ వద్దు కన్నా అని కన్నీళ్ళు కార్చిందనుకో, అటు అమ్మకి చెప్పలేక ఇటు ఆ అమ్మాయిని వదులుకోలేక పిచ్చివాడైపోతాడు పాపం. అందుకే నేనే మా అమ్మని నాన్నని వాడి బదులు బతిమాలి వాడి ప్రేమని గెలిపిస్తా. మీరు కాస్త సినిమాలు బాగా చూస్తారనుకుంటా. అదేదో మీ అన్నయ్యకి డైరెక్ట్గా చెప్పొచ్చు కదా. అదే కదా, నాకు వాడికి 6 ఏళ్ళు తేడా. చిన్నపిల్లనని ఈ పెత్తనాలు నీకెందుకు అని మొట్టికాయేస్తాడు. ముఖంలో పసిపిల్లల అమాయకత్వం కనిపిస్తూనే ఉంది. అలాగే ఉన్నారు అనబోయి లేదులే అని నవ్వాడు. అందుకే నేను చెప్పేది ఏంటంటే, ఆ అమ్మాయి ఫ్రెండో లేక లవరో కనిపెట్టాలి. లవరైతే మా వదినతో నేను కూడా ఇప్పటి నుండే రిలేషన్ పెంచుకోవాలి. మా ఇంట్లో తన్ని సపోర్ట్ చేసే లిస్టులో మొదటి పేరు నాదవ్వాలి. బాగుందిలేండి ఇది కూడా. ఆ పని మీదే ఉండండి. ఇంక వెళ్దామా? లేచాడు పార్థు. ఉండు పార్థు, ఇద్దరం వెళ్ళి వాళ్ళని పట్టుకుందాము. అక్కడ మీ వదిన క్లాస్కి వెళ్ళి ఉంటుంది, మీ అన్నయ్య వెళ్ళిపోయి ఉంటారు. నువ్వు క్లాస్కి వెళ్ళు, నేను వెళ్తాను. ఇది కరెక్టే. ఈసారి ఎప్పుడైనా మీ క్యాంపస్లోకి రావాలంటే నీ పేరు చెప్పుకొని వస్తాను. ఇలా ఉండు, నీ ఐడి కార్డు ఫోటో తీసుకుంటాను అని క్లిక్ మనిపించి నీ నెంబర్ ఇవ్వు. నా దగ్గర ఫోన్ లేదు. ఏంటి ఫోన్ లేదా? అనుకున్నా, నిన్ను కలిసిన మొదటిసారి అనుకున్నాను ఏదో గ్రహం నుండి వచ్చుంటావని. సరేలే, ఉంటాను, బాయ్. వెళ్తున్నామని చూసి ఇంకోసారి నీ కళ్ళపడకూడదు, వినేవాళ్ళకి చెవుడు తెప్పించేలా మాట్లాడుతూనే ఉంటావు అంటూ క్లాస్కి వెళ్ళిపోయాడు పార్థు. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.